నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లైంగిక వేధింపుల ఘటన కలకలం సృష్టించింది. ఎకనామిక్స్ విభాగంలో గెస్ట్ లెక్చర్గా పనిచేస్తున్న నారాయణరావు 2022 సంవత్సరంలో కళాశాలలో అధ్యాపకుడిగా చేరారు. ఒక విద్యార్థినికి ఆయన లైంగిక వేధింపులు గురి చేయడంతో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన చేపట్టారు. ప్రిన్సిపల్ డాక్టర్ రాజు వెంటనే స్పందించి ఆయన్ని విధుల నుంచి తొలగించడంతో ఆందోళన సద్దుమణిగింది.
ఒకసారి లేకండి అమ్మమ్మ, ఒక్కసారి. సారీ సారీ సారీ, ఒకసారి.
ఇంకా ఏమున్నాయా?
అదే జరిగింది. ఎవరో.
చెప్పండి. ఒరే, మీరు వెళ్ళిపోండి. నేను నన్ను మాట్లాడలేమంటారా? మీరు వెళ్ళిపోండి. నేను అంత మాట్లాడొద్దా? విషయం తెలుసుకోవాలి కదా నాన్న. వెళ్ళిపోండి మీరు. మీకోసమే మేము ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది వచ్చినా పరిష్కరిస్తాం. ఇలాంటివి నేను సహించను. ఈ విషయము మీ సీనియర్లు, మీ అన్నలకి తెలుసు, వాళ్ళకి, మా స్టాఫ్కి కూడా తెలుసు. నేను ఉండేది మీకు చదువు చెప్పడానికి, మిమ్మల్ని అన్ని విధాలైనటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడానికి మేము ఉన్నాం. సో కాబట్టి ఎలాంటిది ఉన్నా, ఏమున్నా మేము మాత్రము ఎవరిని కూడాను ఎలాంటి విషయాల్లో స్పేర్ చేయము.
జనా.
నేను మాట చెప్తాను అన్న. నాన్న, వీడియో.